పాలక్ పరోటా కోసం కొద్దిగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి మిక్సీ చేసి పక్కన పెట్టుకొని రెండు కట్ల పాలకూరని క్లీన్ చేసి సన్నగా తరిగి ఒక బౌల్లో వేసుకోండి. ఇందులోనే ఒక కప్పు గోధుమ పిండి, వన్ ఫోర్త్ శనగపిండి, మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, అలానే కొద్దిగా జీలకర్ర, కొంచెం పసుపు, ఉప్పు, కారం, అలాగే కొంచెం వాము, ఒక టూ టేబుల్ స్పూన్ వెన్న కూడా వేసి బాగా కలపండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటా దీన్ని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మిక్చర్ని పక్కన పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసి చపాతీలాగానే మనం పాముకోవాలి. ఈ మధ్య మధ్యలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటా ఫోల్డ్ చేసుకుంటా చపాతీలాగా ఒత్తుకొని ఆ తర్వాత రెండు వైపులా కూడాను నెయ్యితో కాల్చుకుంటే.